సాతానుగాడి ప్రణాళిక నిన్ను ఎప్పుడెప్పుడు పాతాళంలోనికి తీసుకువెళ్ళాలా, ఎప్పుడెప్పుడు నరకానికి అప్పు చెప్పాలా అని సాతానుగాడు ఎన్నో ప్రణాళికలు వేసి ఉన్నాడు నీ మీద. కానీ నీ కొరకు మేకులు కొట్టించుకున్న హస్తం ఉందే, గాయపడిన హస్తం, తక్షణ హస్తం, కృపాహస్తం, మహిమ కలిగిన హస్తం నిన్ను ఆ మార్గంలోనికి వెళ్లకుండా రక్షించాలని, కాపాడాలని, విడిపించాలని ఇదిగో ఇదిగో పరలోకవాసిగా, మహిమ కలిగిన పట్టణానికి వారసుడిగా, వారసురాలుగా నిన్ను తీర్చిదిద్దాలని దేవుడు ఎన్నో ప్రణాళికలు వేసి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఏ ప్రణాళికలో అడుగు పెట్టాలనుకుంటున్నావు? ఏ మార్గాలలో అడుగు పెట్టాలనుకుంటున్నావు? ఎందుకో తెలుసా? దేవుడు మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. దేవుడు మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. బలవంతంగా హృదయంలోనికి చొచ్చుకొని వచ్చే దేవుడు కాదు ప్రియమైన దేవుని బిడ్డ. ఈ రోజున మంచి చెడులు గ్రహించగలిగిన వివేచన కలిగిన ఆత్మను దేవుడు నీకు అనుగ్రహించాడు ప్రియమైన దేవుని బిడ్డ. కనుక సాతాను ప్రణాళికలు ఏవి, దేవుని ప్రణాళికలు ఏవి అని వివేచించి ఆలోచన చేసి జ్ఞానముతో అడుగులు ముందుకు వేయుదువుగాక.